నమస్తే, welcome to 6TV. నేను రవి. ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే, ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఈ నెల 5న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ర్యాలీపై కొందరు గుర్తు తెలియని దుండగులు రాళ్లు విసిరిన ఘటనపై రాష్ట్ర గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్కు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వర్ల రామయ్య నేతృత్వంలోని బృందం ఈరోజు ఫిర్యాదు చేసింది. ఈ ఘటనపై పోలీసులు కేసు పెట్టి చేతులు దులుపుకుంటున్నారని వారు ఆరోపించారు. ఇదే అంశంపై మా ప్రతినిధి మేకల కోటేశ్వరరావు మరిన్ని వివరాలు అందిస్తారు.
నందిగామలో ఈ నెల 5వ తేదీన మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు కాన్వాయ్పై రాళ్లు రువ్వారనే ఆరోపణలపై మరి టీడీపీ బృందం ఈరోజు గవర్నర్ని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ అంశంపై ఆ రోజు జరిగినటువంటి ఘటనపై గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్కి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. వర్లరామయ్య నేతృత్వంలోని తెలుగుదేశం సీనియర్ నేత పాలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య నేతృత్వంలో ఆధ్వర్యంలోని ఒక బృందం ఈరోజు గవర్నర్ను కలిసి దీనికి సంబంధించి ఈ ఘటనపై మరి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఆయన విజ్ఞప్తి చేయడం, గవర్నర్కి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఆ రోజు కాన్వాయ్పై రాళ్లు రువ్విన ఘటనలో వ్యక్తిగత సిబ్బంది ఎవరైతే ఉన్నారో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యక్తిగత సిబ్బందికి గాయం కూడా అవ్వడం జరిగింది. ఈ ఘటనపై మరి వైసీపీ గుండాలే చేశారంటూ తీవ్రంగా ఆరోపిస్తూ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పోలీసులు తీసుకున్నటువంటి చర్యల మీద తెలుగుదేశం అయితే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎటువంటి కేసుకు నమోదు చేయకుండా ఏదో మామూలుగా పెట్టి కేసు నమోదు చేసి ఈ చేతులు దులుపుకున్నది కూడా పోలీసుల మీద పెద్ద ఎత్తున వీరు ఆరోపించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఆ రోజు ఘటనకు సంబంధించి ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ కేటగిరీ, Z+ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి మీద ఇటువంటి దాడి జరిగితే పోలీసులు దాదాపు 53 మంది పోలీసులు అక్కడ వలయంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు మీద ఇటువంటి ఘటన జరగడం చాలా దురదృష్టకరమని, దీన్ని తీవ్రంగా తీసుకోకుండా ఒక హాస్యాస్పదంగా ఘటనగా మరి వైసీపీ ప్రభుత్వం చూస్తుందని, అంతేకాకుండా దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఒక బెయిలబుల్, నాన్ బెయిలబుల్ వారెంట్ పెట్టకుండా, కేసు పెట్టకుండా బెయిలబుల్ కేసు పెట్టి ఒక 100 రూపాయలు కట్టి విడిపించే కేసుగా నమోదు చేయడం కూడా ఇది తీవ్రస్థానంగా తీసుకోవాలని తీవ్రంగా తమ ప్రభుత్వం, తమ పార్టీ ఖండిస్తుందని కూడా వీరు గవర్నర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ సందర్భంగా వర్లరామయ్య మాట్లాడుతూ ఇది ఇటువంటి కేసు కట్టి, అంతేకాకుండా వైజాగ్లో ఏదైతే ఉందో వైజాగ్లో మంత్రి మీద కారు మీద దాడి చేస్తేనే మరి హత్యా ప్రయత్నం కేసు నమోదు చేసినటువంటి ఈ ప్రభుత్వం ఏకంగా చంద్రబాబు నాయుడు మీద మరి దాడి జరిగితే దీన్ని ఒక చిన్న కేసుగా, ఒక ఎటువంటి బెయిల్బుల్ కేసుగా నమోదు చేయడం కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎవరైతే గవర్నర్కి ఫిర్యాదు చేయడంతో గవర్నర్ కూడా దీని మీద స్పందించారని, దీని మీద ఆసక్తి చూపారని, ఏమిటి ఇంత ఇటువంటి ఘటన జరిగితే ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోలేదని కూడా ఆయన ఈ సందర్భంగా వారిని ప్రశ్నించినట్టు కూడా వర్లరామయ్య చెప్పారు. ఈ సందర్భంగా మరి బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ఇది దాదాపు వైసీపీ గుండాలు చేసిన పనేనని, దీనికి సంబంధించి గట్టి చర్యలు తీసుకోకుండా తాము ఏకంగా కాబోయే ముఖ్యమంత్రి మీద ఇటువంటి ఘటన జరిగితే ఎటువంటి చర్యలు లేకుండా ఒక చిన్న కేసు పెట్టి దానికి సాయంత్రానికి 100 రూపాయలు కట్టి సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోయే కేసులు నమోదు చేస్తారని కూడా ఆయన తీవ్రంగా ఆరోపిస్తున్న పరిస్థితుల్లో చూడాలి. మరి గవర్నర్కి ఫిర్యాదు చేయడంతో మరి రాజకీయాలు అయితే రసవత్తరంగా మారాయని చెప్పుకోవచ్చు. నందిగామ ఘటన మరింత జటిలమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి గవర్నర్ కూడా స్పందించి దీని మీద చర్యలు తీసుకోమంటారా, మరి ఎటువంటి ఘటనకు దారితీస్తుందన్నది కూడా మనం వేచి చూడాలి. ఇది పరిస్థితి. కెమెరామెన్ బాలకృష్ణతో కోటేశ్వరరావు, 6TV.